Hi hello friends, welcome to Latha's world. ఇవాళ నేను ఎగ్ పులుసు చాలా థిక్నెస్గా అండ్ టేస్టీగా ఎలా చేయాలి అన్నది చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని లిటిల్ బిట్ ఆయిల్ వేసుకుందామండి, ఎందుకంటే మళ్ళీ ఆయిల్ యూజ్ చేయాల్సి ఉంటుంది. సో కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న, అంటే మరీ ఫైన్గా కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇదేంటంటే జస్ట్ కొంచెం మగ్గిన తర్వాత పేస్ట్ చేసుకుంటాం కాబట్టి సో ఇవి కొంచెం మగ్గనివ్వాలి. ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. నేను చేసే ప్రతి వంటకం వంట కూడా చాలా ఈజీ అండ్ టేస్టీగా చేస్తున్నాను. అట్ the same time మనకి చాలా షార్ట్ పీరియడ్, అంటే తక్కువ టైంలోనే వంట అయ్యేటట్టు చూస్తున్నాను. పసుపు కొంచెం సాల్ట్ వేసేసుకొని కొంచెం మగ్గ పెడదాము. ఫస్ట్ టైం కనుక మా వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని మాకు తెలియజేస్తారని కోరుకుంటున్నాము. Please friends, please do subscribe and like, comment, share. మధ్య మధ్యలో ఒకసారి మనం అడుగు పట్టకుండా కలిపెట్టుకుంటూ ఉండాలి, ఎందుకంటే ఇవి జస్ట్ మనకి పచ్చి వాసన పోయేంత వరకు. కొంతమంది దీనిలో అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తారు, అది మీ మీ ఇంట్రెస్ట్ అండి. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే మరీ నాన్ వెజ్ టేస్ట్ వస్తుందని చెప్పి అలా కాకుండా జస్ట్ ఇది వచ్చి ఎగ్ పులుసు కదా, శుభ్రం చేసుకున్న చింతపండును కూడా ఇప్పుడు మనం దీనిలో వేసేయాలి. ఈ నీరు మొత్తం వదిలేసిన తర్వాత మనం చల్లార పెట్టుకొని పేస్ట్ చేసుకోవాలి. ఈలోపు ఎగ్స్ బాయిల్ చేసుకున్నానండి. ఇవి మనం శుభ్రంగా ఒలిసి పక్కన పెట్టుకుందాం. ఈ ఉడికిన తర్వాత ఉల్లిపాయ, టమోటా, ఉప్పు, పసుపు వేసిన దీన్ని మిక్సీ పట్టుకోవాలండి. ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని బాండీ హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు మనం కర్రీకి సరిపడినంత ఆయిల్ ఇప్పుడు వేసుకోవాలి.
ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం ఆవాలు, ఆవాలు చిటపట్లాడిన తర్వాత పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. మనం ఇందాక ఏదైతే మిశ్రమం చేసి పెట్టుకొని ఉన్నామో కరివేపాకు, సరిపడినంత మనం వాటర్ యాడ్ చేసుకున్నాం కదా. ఉప్పు కారం సరిపోయిందేమో ఇప్పుడు ఒకసారి మనం చెక్ చేసుకోవాలండి. నేను ఇంకా కారం వేయలేదు. కారం ఎంత పడుతుంది? ఈ కారం మాకు నిజంగా కూరలకి చాలా టేస్ట్ తీసుకొచ్చిందండి. ఒకసారి ఇది మనం వేసి కలిపెట్టుకున్న తర్వాత చాలా ఈజీగా అయిపోతుంది కదండి. లేకపోతే ఉల్లిపాయలు మగ్గబెట్టి అది బాగా ఫైన్ చాప్ చేసుకొని ఆనియన్స్ టమాటాస్ అవన్నీ మగ్గే వరకు ఇంత ప్రాసెస్ ఏంటంటే అది ఒక టేస్ట్ వస్తుంది. కాకపోతే టైం టేకింగ్ ప్రాసెస్ అన్నమాట అవన్నీ కూడా. ఇది అనుకోండి చాలా సింప్లీగా అయిపోతుంది. ఇది మనకి ఇప్పుడు ఒక ఉడుకు ఉడికిన తర్వాత ఎగ్స్, బాయిల్డ్ ఎగ్స్ వేసేసుకొని దించేసుకోవటమే. ఇప్పుడు ఒకసారి ఉప్పు కారం ఎలా ఉందో చూసుకుంటాను. ఉప్పు చాలా తక్కువ ఉందండి, ఎందుకంటే ఇందాక కొంచెమే కదా వేసింది. ఇప్పుడు కొంచెం థిక్గా ఉంది. లిటిల్ బిట్ వాటర్ యాడ్ చేసుకొని మధ్యలో ఒక్కసారి ఎలా ఉడుకుతుంది, ఉప్పు కారం ఉడికిన తర్వాత కొంచెం డిఫరెన్స్ వస్తుందండి. ఒక్కసారి మళ్ళీ ఉప్పు కారం చెక్ చేసుకుందాం. చూసారా, థిక్గా ఉంది కదా. వావ్, యమ్మీ యమ్మీగా ఉందండి. బయట వర్షం పడుతుంది, అలాంటి టైంలో ఈ పులుసు సూపర్ సూపర్ టేస్ట్ ఉంది. ఇప్పుడు మనకి బాయిల్డ్ ఎగ్స్ కూడా వేసేసుకుందాము.
ఇవి వేసిన తర్వాత ఇంకొక రెండు నిమిషాలు ఉడకబెట్టేసిన తర్వాత కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. అంతే, ఎమ్మీ ఎమ్మీ ఎగ్ పులుసు రెడీ అయిపోయింది. మా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసిన వారు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్. కొంచెం ఎక్కువ ఎఫర్ట్ పెట్టి చేస్తున్నాము. మార్నింగ్ మార్నింగ్ క్యారీస్ టైంలో ఇవన్నీ కూడా మళ్ళీ మీతో షేర్ చేసుకోవాలని ఒక చిన్న కాన్సెప్ట్ తోటి కొంచెం ఎఫర్ట్ ఎక్కువ పెడుతున్నాము. Please try to understand me. అదేవిధంగా మా వీడియోని తప్పకుండా లైక్ చేస్తారని ఆశిస్తున్నాం ఫ్రెండ్స్. ఇంకొక రెండు నిమిషాల్లో మనం వీడియోని స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇప్పుడు మళ్ళీ మనకి కంప్లీట్గా కుక్ అయిపోయిందండి. చాలు, ఇంకా కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఎలా ఉంది ఫ్రెండ్స్? తప్పకుండా మీరు ఈ వంటని ట్రై చేసి చూడండి. ట్రై చేసి మళ్ళీ మాకు కమెంట్ సెషన్లో తెలియజేయండి. మీకు ఇంకేదైనా రెసిపీ కావాలన్నా కూడా కమెంట్ సెషన్లో తెలియజేయండి friends. Welcome back to Latha's world అంటూ మీకు నేను ఆ వీడియో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. Thank you.